ఫస్ట్ ఇంకా మేము ఆడినాము అయితే, సో అంతేమి లేదు, ఈజీ. ఓ అంత ఈజీ వద్దమ్మా. చూసావా, నాకు తెలుసు బ్రో నువ్వేమో ఒక లొల్లి చేస్తావని,
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
నాకు తెలుసు. ఈజీ ఈజీ బ్రో ఈజీ, నాకు తెలుసు నీళ్ళు
షాక్ అయ్యారా? నేను ఇప్పుడు కాదు, పిచ్చి వచ్చింది చూడండి. ఇది ముందు, ఇది బ్యాక్.
ఎట్లా ఇది, దీన్ని ఎట్లా బ్రో చాలు చేయాలి? One sec bro, Magadheera type అయినారు. నో వరీస్ బ్రో, దీన్ని ఎలా జంప్ చేయాలో నాకైతే తెలియదు బ్రో. ఓ ఇలా ఓవర్ ఎగ్జైట్ అయినా, ఓవర్ ఎగ్జైట్ అయినా bro. No worries no worries no worries no worries. ఒక్క నిమిషం. తమ్ముడు ఇక్కడ వచ్చి ఇక్కడ jump jump
Sairam Sairam
no jump bro jump. Let's go let's go. ఈసారి easy peasy bro, let's go. మాకి కిరికిరి జంప్ ఏమన్నా easy peasy bro, easy peasy.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఊరికే వీళ్ళంతా ఊరికే యూట్యూబ్ వాళ్ళంతా లొల్లి చేస్తారు. ఒక్క నిమిషం. ఓ ఇదేంది, ఏం దీంతో పాయింట్స్ ఏమైనా వస్తాయా లేకుంటే ఏమైనా లొల్లు అవుతుందా? నాకు అదే అర్థం అవుతలే బ్రో. వెరీ వెరీ కేర్ఫుల్ ఉండాలి, ఒక్కొక్క జంప్ ఒక్కొక్క జంప్ కేర్ఫుల్ అయ్యాలి మేము. ఒక్క నిమిషం. దూలా ధూల్పేట్ దూలా,
ధూల్పేట నాకు ధూళెక్కువ.
ఎందుకు దాన్ని కెలికినావు రియా? ఊరికే పాయింట్ అయిపోయేది కదా. లే దూలా దూలా బ్రో దూలా. రియాన్ దాన్ని కెలగకు, సీదా వెళ్ళిపో. అమ్మో ఎందుకు కెలికి? What is this? ఏం ఓన్లీ మెట్ల? Easy bro easy peasy. అరే పోవే. ఒక్క నిమిషం మెల్లిగా రియాన్. ఈడు ఇంత ఈజీగా ఇయ్యాడు, I knew దీన్ని. I think ఓ జరుగు, కానీ లొల్లి చేసిండే. So we don't have to touch this one. Okay అర్థమైంది. పరిగెత్తు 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 రియాన్ పరిగెత్తు, వస్తాడు ఇప్పుడు. I knew.
Sairam.
పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు.
కొంచెంలో బ్రో, పరిగెత్తు పరిగెత్తు పరిగె దాని మీద ఎందుకు ఎక్కుతున్నావురా ఎర్రి పప్ప రిహా. కనీసం మెల్లిగా. అరే జ పోవే పో పో పో.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
ఎందుకు మార్కస్ ఇలా చేస్తున్నావు నువ్వు? నీతో ఏం ఉపయోగం అని ఇలా లొల్లి లొల్లి చేస్తున్నావు. ఒక్క నిమిషం
లడ్డు కావాలా నాయనా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రో, ఒక్క నిమిషం. మీకు అర్థం అయ్యేలా నేను చెప్తాను, టెన్షన్ తీసుకోకండి. నాకు ఐడియా వచ్చింది ఏం లొల్లి అని. So we have to go here అంతే. అదే అదే వెళ్ళిపోతుంది. Easy easy. ఇప్పుడు ఆరామ్సే పో, ఏం లొల్లి లేదు మా దగ్గర. Easy bro, easy easy. ఇదేంద్ర ఇది ఇక్కడే ఉంది పక్కనే. ఏమో సంథింగ్. ఇంత ఈజీ అయితే ఈది ఈడైతే ఇయ్యాడు. వీనంతా పిచ్చి పుల్హార గాడిని ఎక్కడా చూడలేను bro. I
तू बाहर निकल, मैं तुझे बताऊंगा, तू बाहर आ, बाहर आ तू।
I swear to God, నేను డీనే నొక్కినా, నేను రైట్ రైట్ నొక్కినా బ్రో. చూడు బ్రో, what ఆడిండు బ్రో, ఆడిండు బ్రో, గేమ్ ఆడిండు బ్రో, గేమ్ ఆడిండు, గేమ్ ఆడినావు కదా bro. I swear to God bro, first నేను రైటే కొట్టినా, వీడు కావాలని. ఒక్క నిమిషం, షీట్ బ్రో, మళ్ళీ రైట్ లెఫ్ట్ చేసిరు కదా బ్రో. ఇలా అయితే ఎలా
షాక్ అయ్యారా?
బ్రో? బ్రో ఇలా అయితే నాకు కన్ఫ్యూజ్ అవుతుంది bro, I swear. Ryan jump jump jump. అరే ఉండరు,
ఏమైందిరా?
నేను లెఫ్ట్ కొడితే వాడు రైట్ పోతుండు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, పోదాం పోదాం. Easy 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 bro,
Dosa idli sambar chutney chutney dosa.
easy. మొగ్గలు కలిపినారే. Easy easy easy.
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్.